Aryavysya officials and professionals association జమ్మికుంట వారి ఆధ్వర్యంలో అకినపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గీతా మందిర్లో మెరిట్ అవార్డ్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పదవ తరగతి, ఇంటర్, ఇంజనీరింగ్ మరియు మెడికల్లోని అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ మరియు సర్టిఫికెట్స్ను ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా కరీంనగర్ జోనల్ జనరల్ సెక్రటరీ ఐతా ఈశ్వర్ ప్రసాద్, కార్యక్రమ ప్రధాన వ్యక్తి అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ వంగల శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా గెజిటెడ్ హెడ్ మాస్టర్లు ప్రెసిడెంట్ సుదర్శన్ రావటం జరిగింది. జోనల్ నాయకులు బచ్చు రమేష్ పాల్గొనటం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో జమ్మికుంట ప్రధాన కార్యదర్శి కొండ్లే నగేష్, ఆర్థిక కార్యదర్శి మంచాల రాంబాబు, సీనియర్ సభ్యులు డాక్టర్ మొక్క రాజేశ్వరయ్య, రావికంటి సురేందరు, బాదం రమేష్ బాబు, బచ్చు శివకుమార్, హుజూరాబాద్ ఏఓపిఏ అధ్యక్షులు ఈశ్వరయ్య, కార్యవర్గ సభ్యులు రావికంటి పవన్ కుమార్, తాడిశెట్టి సురేష్, వ్యాంసాని రమేష్, మాడూరి జగదీశ్వర్, తంగెళ్లపల్లి రాజా భాస్కర్, యాదా శ్రీనివాస్, పుల్లూరి చంద్రశేఖర్, గోలి సాంబశివుడు, చెట్ల చంద్రమౌళి, జిల్లా బాధ్యులు ఐతా సుధాకర్, దేవనూరి సాంబయ్య, మీడియా కన్వీనర్ భూపతి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఒకసారి గుర్తుపెట్టు గుర్తుంచుకోండి, ఈ విషయాన్ని మీరు మోటివేట్గా తీసుకొని మీరు ఎప్పుడూ మీ జీవితంలో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ఏమవుతుందంటే మీరు బాగా బ్రెయిన్ షార్ప్ అవుతుంది. మీరు తెలియని తెలివికలు కావడానికి ఏదో చేయాల్సిన అవసరం లేదు. కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి, మీకు తెలియని విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నించడం వల్ల మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతారు. అర్థమైందా? తర్వాత ఇంకొక విషయం ఏం చెప్తున్నాను, మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఆ టెక్నిక్ చెప్పి నేను ముగిస్తాను, ఎక్కువ సమయం తీసుకోను. జపాన్లో ఒక కైజన్ టెక్నిక్ అని నేను చదివాను. కైజన్ టెక్నిక్, కైజన్ అంటే